రామగుండం నియోజకవర్గం బసంత్ నగర్ లో దాదాపు ఎనిమిది కోట్లతో అభివృద్ధి పనులకు గురువారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. ఈ మేరకు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల డిఎంఎస్టీ నిధులతో బసంత్ నగర్ తెలుగు మీడియం స్కూల్ నుండి ఈసాల తక్కలపల్లి వరకు మెయిన్ రోడ్డు పనులు, సిఆర్ఆర్ ఎస్సీ కాలనీలో రోడ్ల నిర్మాణ పనులు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో సీసీ రోడ్, జీపీ బిల్డింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. ఉర్దూ మీడియం బిల్డింగ్ డెవలప్మెంట్ పనులు, బసంత్ నగర్ నుండి ఎయిర్పోర్ట్ వరకు వయా వడ్డర్ కాలనీ వరకు సీసీ రోడ్డు పనులను శంకుస్థాపన చేశారు. అనంతరం బసంత్ నగర్ గ్రామానికి చెందిన నలభై మందికి తెల్ల రేషన్ కార్డుల మంజూరు చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద మొత్తం నాలుగు లక్షల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయల విలువైన చెక్కులను నాలుగు మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇది పేద ప్రజలకు ఆర్థిక భద్రతను కల్పించేందుకు ముఖ్యమైన అడుగని అన్నారు. ప్రభుత్వ పథకాలు లబ్ధిదారుల వరకు పారదర్శకంగా, వేగంగా చేరేలా చూడడం తన బాధ్యత అని తెలిపారు. అలాగే గ్రామానికి చెందిన నలభై తొమ్మిది మంది అర్హులైన కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతుల సంక్షేమం పట్ల తమ నిబద్ధతను మరోసారి హైలైట్ చేస్తూ సన్నవడ్లకు ఐదు వందల బోనస్ను ప్రకటించారు. రైతులు కష్టపడి పండించిన ప్రతి గింజను కటింగ్ లేకుండా కొనుగోలు చేయించే బాధ్యత తనదేనని స్పష్టం చేశారు. రైతుల సంక్షేమమే రాజన్న లక్ష్యమని అన్నారు.
అంతర్గాంలో ఇందిరా భవన్ ఒక ఫంక్షన్ హాల్, ఇందిరా మహిళా భవన్ కట్టిస్తా ఉన్నాం. ఇప్పుడే పాలకుర్తిలో చెప్పిన కేశవరాంలో పెద్ద ఎత్తున మరో ఫంక్షన్ హాల్ కట్టి మండలం ఉన్న ప్రతి గ్రూపులకు సంబంధించిన వారికి లోన్లతోటి కాదు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీ కుటుంబ సభ్యుడు, అన్న, తమ్ముడు, బిడ్డ రెండు కోట్లతో మీకు ఫంక్షన్ హాల్ కట్టిస్తాం. మీరు దాని మీద బ్రహ్మాండమైన నిర్వహణ చేస్తూ మీ కార్యక్రమాన్ని చేసుకునే విధంగా చేసి పెడతామన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల వ్యవసాయం పంట వచ్చింది. ఆ పంట ఒక్క నయా ప గింజ తగ్గకుండా కొన్నామని మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటూ ఒక అధికారి అయినా కూడా తన బాధ్యత మా ప్రజలు మా ఊరు అని తిరుగుతున్నటువంటి అధికారి చెప్పడం గర్వంగా అనిపిస్తా ఉంది. ఇలాంటి అధికారులు ఉన్నారు కాబట్టే ఇంకా మేము చేసే పనులు ముందు పోవాలి. మా ఎంపీడీఓ గారు, మా ఎంఆర్ఓ గారు, అదే మాదిరిగా పంచాయతీరాజ్ ఇంజనీర్లు ఊర్లలో తిరుగుతూ ఈ డ్రైన్ కావాలి, ఈ రోడ్ కావాలి అని చెప్తా ఉంటే ఏది కావాలో చెప్పండి. ఎక్కడ కూడా రోడ్లు, లైన్లు, లైట్లు వ్యవస్థలో పొరపాటు రావద్దు, అన్ని చేపిస్తామని చెప్పినాం, చేపిస్తాం.
ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల మార్కెట్ కమిటీ చైర్మన్, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్థాయి అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.